హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మమతా సత్యం. ఈరోజు మీకు చింతపండు పులిహోర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా చింతపండు తీసుకొని మంచిగా శుభ్రం చేసుకొని, గింజలు అలాంటివి ఏం లేకుండా మంచిగా శుభ్రం చేసుకొని పెట్టుకొని, ఈ చింతపండు పులిహోర చిన్నపిల్లలకి ఎవరికైనా ఇష్టం ఉంటుందండి. కొన్ని వాటర్ పోసి మంచిగా పిసికి, మంచిగా దుమ్ము లాంటివి ఏం లేకుండా ఒకసారి నీళ్ళన్నీ అంపేయండి. అంపేసి మళ్ళీ కొన్ని వాటర్ పోసి అవి మొత్తం మునిగేంత వరకు పోయండి. వాటర్ పోసి మంచిగా కడిగి మూత పెట్టి పెట్టుకోండి. 1 గంట 2 గంటలు నానాలి అది. ఒక 2 గంటల తర్వాత మూత తీసి చూడండి. ఈ విధంగా మంచిగా నానుతుంది. చూడండి ఎంత మెత్తగా నానిందో. ఈ చింతపండు గుజ్జుని తీసుకొని జాలి గిన్నెలో వేసి మంచిగా వడపోసుకోండి. ఎక్కువ నీళ్ళు పోయకండి. నీళ్ళు పోస్తే మనకు మరిగేటానికి టైం పడుతుంది. చిక్కగా తీసుకోవాలి ఈ గుజ్జు. మధ్య మధ్యలో కొన్ని కొన్ని వాటర్ పోసి మంచిగా రసం తీసి పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం అయిన తర్వాత ఆ రసాన్ని ఒక గిన్నెలో తీసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా గుజ్జు ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత తగినంత కొంచెం పసుపు, ముప్పావు కప్పు ఉప్పు వేసి మంచిగా కలిపి స్టవ్ మీద పెట్టుకోండి. అలాగే 1 కప్పు కళ్యమాకు, 2 పావుల ఆయిల్ వేసి మరిగించుకోండి. మరిగేటప్పుడు మూత పెట్టుకోవాలి, లేకుంటే పక్కకు చిల్లి ముఖం మీద పడుతుంది.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. అలాగే ధనియాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు, నువ్వులు ఇవన్నీ వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. దోరగా మంచిగా వేయించుకొని మిక్సీ గిన్నెలో వేసి మెత్తటి పొడి చేసుకోవాలి. అలాగే ఒక గిన్నెలో ఆయిల్ వేసి 2 కప్పుల పల్లీలు, 1 కప్పు పచ్చిశనగపప్పు, 1 కప్పు మినప్పప్పు వేసి రెడ్గా అయ్యేదాకా మంచిగా వేయించుకోవాలి. అలాగే కొన్ని జీలకర్ర, ఆవాలు వేసి మంచిగా కలుపుకోవాలి. చిటపట అనే వరకు వేయించుకోవాలి. ఒక 10-15 ఎండుమిర్చి వేసి మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న దాన్ని ఈ మరిగిన చింతపండు గుజ్జులో మొత్తం వేసేసి కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా పొడి చేసుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు, నువ్వులు అవన్నీ మిశ్రమాన్ని మనం చింతపండు గుజ్జులో ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మెత్తటి పొడిలా చేసుకోవాలి. ఇది ఈ పొడిని దీంట్లో వేసి ఒక 10 నిమిషాల వరకు మంచిగా మళ్ళీ ఒకసారి ఉడకనివ్వాలి చింతపండు గుజ్జుని. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పులిహోర రెడీ. కావాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. Thank you friends.